game changer సినిమాలో ఒక కలెక్టర్ బాధ్యత ఏ విధంగా ఉంటుందో దాంట్లో చూపించారట. ఒక కలెక్టరు ఎట్లా ఉండాలి, ఓ రాజకీయ నాయకుడికి ఎట్లా పనిచేయొద్దు, తన హక్కులేంది, తను ఏమేమి చేయవచ్చు, ఒక కలెక్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి వ్యక్తి ఏం చేయవచ్చు, ఏమేం చేయవచ్చు, ఎక్కడెక్కడ ఎదిరించవచ్చు, ఒక మంత్రి గారు చెప్తే చెప్పినట్టు వినాలనా, ఒక ఎమ్మెల్యే గారు చెప్తే చెప్పినట్టు వినాలనా, ఒక ముఖ్యమంత్రి చెప్తే చెప్పినట్టు వినాలనా, అటువంటిది ఏమీ లేకుండా ఒక కలెక్టర్ తన పనిని ఏ విధంగా చేయొచ్చో, ఒక ఎలక్షన్ అధికారి తన పనిని ఏ విధంగా చేయొచ్చో ఆ సినిమాలో కళ్ళకు కట్టినట్టు చూపించారట. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులంతా కూడా ఒకసారి పోయి చూడుర్రి ఆ సినిమాను, ఒకసారి పోయి చూడుర్రి. లేకపోతే ఇంటికి కొన్ని రోజులు అయినాక ఓటీటీల దాంట్లో వస్తే క్యాసెట్లు వేసుకొని చూడుర్రి. ఎందుకు అని అంటే కలెక్టరు ఇవాళ కలెక్టర్ అంటే మీరేమో మీ జీవితాంతం అంటే చచ్చిపోయేదాకా మీరు ఉంటారు పదవులల్లో, వీళ్ళేమో 5 ఏళ్ళకు ఒకసారి మారుతారు. అటువంటి వాళ్ళకు మీ జీవితాలు ఎందుకు ఆత్మార్పణ చేసుకుంటారో అర్థం కాదు అసలు. చాలామంది కలెక్టర్లు కూడా సెక్రటరీలుగా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక మేము చదువుకున్నంతా కూడా మేము కష్టపడ్డదంతా కూడా గీన కోసం అన్నట్టు కూడా పోయి ఆయన కాళ్ళకాడ అంతా దారాదత్తం చేస్తారు. అది కాదండి, మీరు చదువుకున్నటువంటి చదువుకు మీరు చేస్తున్నటువంటి పనికి కొంచెం పొంతన ఉండాలి. రాజకీయ నాయకుని ఎదిరించండి. ఒక్కరితో మొదలవుతుంది మార్పు, ఏడనైనా కూడా ఒక్కరితోటే మొదలవుతుంది. దయచేసి మీరు దానిపైన ఆలోచన చేయాలని చెప్తా ఉన్నా. రైట్. కేసుల ఎత్తివేత, ఉచితంగా సోలార్ పంపు సెట్లు, ఆదివాసులపై సీఎం రేవంత్ రెడ్డి వరాల జల్లులట. చూద్దాం, ఆదివాసులపై పెట్టినటువంటి ఉద్యమ కేసులు ఎత్తివేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేశారు. ఆదివాసీ విద్యార్థులకు 100% ఓవర్షిప్ స్కాలర్షిప్లను ఇస్తామన్నారు. ప్రతి 4 నెలలకు ఒకసారి నాయకులతో సమావేశం ఉంటుందని, సాగుకు ఉచితంగా సోలార్ పంపు సెట్లు అందజేస్తామని చెప్పినటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. మొత్తానికి కేసులు కూడా ఎత్తివేస్తారట, ఉచితంగా సోలార్ పంపు సెట్లు కూడా ఆదివాసులకు ఇస్తారు అన్నట్టుగా ఇక్కడ వార్తా కథనం చూస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి గురించి. రేవంత్ సార్, మా జైనింగ్ ఆర్డర్స్ ఇవ్వండి, గ్రూప్ 4 అభ్యర్థుల వినతి. గ్రూప్ 4 అభ్యర్థులు ఎంపికైనటువంటి అభ్యర్థులు నియామక పత్రాలు రేవంత్ సర్కార్ ఇంకా జైనింగ్ ఆర్డర్స్ ఇవ్వకపోవడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు తీసుకొని 45 రోజులు గడుస్తున్నా కూడా తమ విధుల్లోకి తీసుకోవడం లేదని వాపోతున్నారు. Telangana minority residential educational institute society సంస్థ జైనింగ్ ఆర్డర్లు వెంటనే ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. దయచేసి ఇవ్వండి సార్. మరి మీరైతే వాళ్ళ అభ్యర్థులు వినతి ఇంతగానో మొరపెట్టుకుంటున్నామని పట్టించుకోకపోవడం కొంచెం దుర్మార్గం అనేది చెప్పొచ్చు.
కల్వకుంట్ల తారక రామాపై మరో కేసు. బంజారాహిల్స్ పిఎస్లో మాజీ మంత్రి కేటీఆర్పై కేసు నమోదైంది. నిన్న ఏసీబీ ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత పోలీసులపై దుర్భాషలాడడం, న్యూసెన్స్, ట్రాఫిక్ సమస్యకు కారణమయ్యారన్న ఆరోపణలతో ఆయనపై కేసు నమోదు చేశారు. ఏసీబీ ఆఫీస్ నుంచి తెలంగాణ భవన్కు అనుమతి లేకుండా ర్యాలీ తీయడంపై సైతం కేటీఆర్పై పోలీసులు సీరియస్ అయ్యారు. ఏముంటుందండి, పోలీసు వాళ్ళకు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, అధికారంలో కొన్ని రోజులు కాంగ్రెస్ వాళ్ళు ఉంటారు, కొన్ని రోజులు బీఆర్ఎస్ వాళ్ళు ఉంటారు, కొన్ని రోజులు బీజేపీ వాళ్ళు వస్తారు, ఇంతే ఇక. కానీ మీరు శాశ్వతం, అక్కడ మీరు శాశ్వతం. మీరు ఏదో రాజకీయ ఒత్తిళ్లతోటి ఇటువంటి పనులు చేయడం వల్ల మీకే చెడ్డ పేరు, అధికారులకే చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఏముంటుందండి, మళ్ళీ కేటీఆర్ వచ్చినప్పుడు, అధికారం వచ్చినప్పుడు, ఆయన మంత్రి హోదాలో ఉన్నప్పుడు లేకపోతే ఇంకో హోదా పెరిగినప్పుడు మీరు కనబడితే కళ్ళల్లో కళ్ళు పెట్టుకొని చూసుకోగలుగుతారా? ఎందుకండి ఈ వివక్షతలు ఎందుకు, ఈ కక్షలు ఎందుకు? దయచేసి ప్రజాపాలన ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా పోతే బాగుంటుంది అని చెప్పేసి నేను విన్నపిస్తా ఉన్నా. రైట్.